నాడను మైల కోకాలు భుజమందు నిడి.
ఆహా అయ్యో సాకాలెంకడ వచ్చినాడాను మైల
కోకాల బుధమందు నీడియో.
ఏ శాకాలెంకడు వచ్చినాడను మైల కోకాలు భుజమందు నిడియును.
సాకలెంకడు వచ్చినాడను మైల కోకాల బుధమందు నీడియో.
ప్రాకాటం గపు ప్రజలందరూ నన్ను,
పాకాటముగా నుయ్య ప్రజలందరూ నన్ను,
ప్రాకాటం గపు ప్రజలందరూ నన్ను,
ప్రాకాటముగా నువ్వు ప్రజలందరూ నన్ను.
ప్రాకాటం గపు ప్రజలందరూ నన్ను ఏ కాలమందు నా వినతులో నొర్చాగా.
సాకలెంకడు వచ్చినాడను మైల కోకాల బుధమందు నీడియో.
ఏ శాకాలెంకడు వచ్చినాడను మైల కోకాలు భుజమందు నిడియును.
సాకలెంకడు వచ్చినాడను మైల కోకాల బుధమందు నీడియో.
ఏ సౌడు సున్నపు ముఠ గట్టుక ముద్దు సత్రి నామెంబాడి పెట్టుక.
సౌడు సున్నము మూట గట్టుక ముద్దు సతిని నా వెంబాడి పెట్టుక.
ఏ సౌడు సున్నపు ముఠ గట్టుక ముద్దు సత్రి నామెంబాడి పెట్టుక.
సౌడు సున్నము మూట గట్టుక ముద్దు సతిని నాడి పెట్టుక.
ఏ చూడా సుందరమైన వంపు గాడిద నెక్కి,
చూడ సుందరమైన ఒప్పుగా
చూడా సుందరమైన వంపు గాడిద నెక్కి,
చూడ సుందరమైన ఒప్పుగా
ఏ చూడా సుందరమైన వంపు గాడిద నెక్కి తోడి వారలు చూసి బలిబాలి అనగా.
సాకలెంకడు వచ్చినాడను మైల కోకాల బుధమందు నీడియును.
ఏ సాకాలెంకడ వచ్చినాడను మైల కోకాలు భుజమందు నిడియను.
సాకలెంకడు వచ్చినాడను మైల కోకాల బుధమందు నీడియును.
ధరణిటేకు సోమవరమున మందిరుడైన శ్రీహరి మనమున,
ధరణి టేకుల సోమవరమున మందిరుడైన శ్రీహరి మనమున.
ధరణిటేకు సోమవరమున మందిరుడైన శ్రీహరి మనమున.
ధరణి టేకుల సోమవరమున మందిరుడైన శ్రీహరి మనమున.
పరిపరి విధముల ప్రస్తుతి చేయుచు,
పరిపారి విధముల ప్రస్తుతి చేయుచు,
పరిపరి విధముల ప్రస్తుతి చేయుచు,
పరిపారి విధముల ప్రస్తుతి చేయుచు,
పరిపరి విధముల ప్రస్తుతి చేయుచు నిరతము చరించు నీతి వందుంటాను.
సాకలెంకడు వచ్చినాడను మైల కోకాల బుధమందు నీడియు.
ఏ సాకాలం గడపచ్చినాడను మైల కోకాలు భుజమందు నిడియును.
సాకలెంకడు వచ్చినాడను మైల కోకాల బుధమందు నీడియు.
ఓ లచ్చ,
గజ్జలు కట్.
నా బట్టలు ఇస్త్రీ చేసుకొచ్చినావా?
అయ్యా నా పేరు చెప్పమంటావా? నన్ను సాకలెంకడు అంటారు.
ఎంకడా? ఆహా,
నా పేరు సాకలెంకడు.
నేను లచ్చడా అనుకున్నా.
మేము ఊళ్ళో అందరి బట్టలు ఉతుకుతాం.
మరి నా బట్టలు ఏవి?
ఏమి
నా ఇతరి బట్టలు ఏవి?
నీ వాళ్ళు ఉతుకొస్తాం ఇప్పుడే.
ఎప్పుడు వీడికి ఎనిమిది రోజుల నేను వేసి.
నేను బట్టలు ఉతకాలంటే ఫస్ట్ పావు సేరు గుడుంబ తాగాలి. గుడుంబ తాగితేనే బట్టలు ఉతుకుతా.
అంటే ఇప్పుడు అందుకే ఇప్పుడు గబ్బు వాసన వస్తుంది. గుడుంబ తాగినావురా?
నీ దగ్గరనా? నేను ఇప్పటికే ఆల్రెడీ రెండు రెండు సేర్లు తాగొచ్చిన.
ఛే,
రెండు సేర్లు తాగిన.
రెండే సేర్లు, ఇంకొకటి తాగు.
అవును తాగుతా.
తాగుతావంటే అంటే మంచిగా ఉంటుంది.
నే నాకు ప్రతిరోజు చుక్క కావాలి, ముక్క కావాలి, ఇస్త్రీ చొక్కా కావాలి.
ఆహా, ముక్కేడ దొరుకుద్దిరా? అది కాదురా, ముక్కేడ దొరుకుద్దిరా?
చుక్క ముక్క ఇస్త్రీ చొక్కా ఈ మూడు లేదు నేను అసలు నిద్రపోను.
ఇత్తిరి సుక్క. అబ్బా, ఇత్తిరి బట్టలు కూడా వేసుకొని సుక్క ముక్క తాగుతావు, ఇట్లా ఉన్నావు
అవును, ఇవి మూడు ఉంటేనే నేను నిద్ర నిద్రపోతా, లేకపోతే నిద్ర అసలే పోను.
అంతేనా?
అవును.
ఆహా, అందుకే నా బట్టలు ఉతకలేదురా నువ్వు.
నిన్న మొన్న పెళ్ళిళ్ళు బాగా అయినాయి ఊళ్ళే. మేకలు కోసి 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 ఇడ పోసి పోసి పోసి
అబ్బా అబ్బా అబ్బా, అరే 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 అరే, ఇంతగానమా?
పీలు కాలే.
ఆహా, పోసిన పోసుడే, మళ్ళా సుక్క దొరికే ముక్క దొరికే.
కోసినప్పుడల్లా పోసుడే, కోసినప్పుడల్లా పోసుడే. అవు సుక్క ముక్క.
సరే, మీ లచ్చవా ఎటు పోయింది?
ఇప్పుడు ఊళ్ళోకి పోయి బట్టలన్నీ అడకొచ్చిన.
అంతేనా?
ఇంటికాడ మళ్ళీ వచ్చి తయారవుతుంది. మళ్ళీ వచ్చిన ఒకసారి వెళ్ళిపోయి.
పిలిపిస్తా. ఓ లచ్చమ్మా.
లచ్చిని నేను చాకలా, లచ్చిని లచ్చిని నేను చాకలా, లచ్చిని లచ్చిని నా వంటి మచ్చ కంటులు లేరి,
లచ్చిని లచ్చిని నా వంటి మచ్చ కంటులు లేరు.
లచ్చిని నా వంటి మచ్చ కంటులు లేరి,
లచ్చిని నా వంటి మచ్చ కంటులు లేరు.
నిచ్చట లేరు నూనెల తారు ముద్దుల, లచ్చిని నేను చాకలా, లచ్చిని లచ్చిని నేను చాకలా, లచ్చిని రంగైన పసిడంచు చిరాయును, రంగైన పసిడంచు చిరాయును, అంగాన ధరించి అతి శృంగారంబునా,
లచ్చిని సాకలాల రంగైన పసిడంతో సిరాజును వచ్చి అంగాన ధరించి అతి శృంగారంబునా,
అంగాన ధరించి అతి శృంగారంబునా,
అంగాన ధరించి అతి శృంగారంబునా.
ఎంత లేరురో నెలరోనో ఏ తెంచి లచ్చిని నేను సాకలా, లచ్చిని లచ్చిని నేను సాకలా.
లచ్చిని సాకలాల లచ్చి
ధరణిలో వెలసిన సోమవారములోన ధరణిలో
ధరణిలో వెలసిన సోమవారంలోన
స్థిరముగా నిలిచిన సీతాపతిని స్మరణ
స్థిరముగా నిలచిన
స్థిరముగా విలసిన సీతాపతిని పూజ
నిలువక చేదును నెలతోడు ఏ తెంచి లచ్చిని నేను సాకలా, లచ్చిని లచ్చిని నేను సాకలా.
లచ్చిని లచ్చిని లచ్చిని.
ఓ లచ్చవా, నీ పేరేంది?
నా పేరు నా పేరు లక్షి లచ్చి అందరు.
లచ్చా. మరి నా ఈ తిరుబట్టలు తెచ్చినావా?
తీసుకొస్తాను, మా ఆయన తీసుకొస్తుండు, తెచ్చినాక ఇస్త్రీ తీసుకొస్తా.
ఎప్పుడు మీ ఆయన తీసుకురావాలి, నువ్వు తేవాలి. ఏ ఎన్ని రోజులు వేసి ఉంచానే?
అది మరి ఏం చేయను, అరే కట్టకాడిగా ఉతకాలిగా, ఆయన పోయి ఉతికిండు, తీసుకొచ్చాక ఇస్త్రీ తెస్తా.
అరే కట్ట కింద ఉతుకుర్రి, కట్ట మీద ఎందుకు ఉతుకుతారే?
మళ్ళా
కట్ట కింద ఉతుకుర్రి.
సరే మీరు అన్నట్టే తీసుకువస్తాను.
సరే పోయి రాపో జల్దీ.
ఓ లచ్చే,
పేరు అడగకముందే వాళ్ళే నూక్కుంటారు. నువ్వు
ఓ లచ్చమ్మా ఏడున్నవే? దీని తయారవడు ఒడవనే ఒడవది. ఓ లచ్చే,
అడగ అడగక ముందే అది చేస్తుంది.
లచ్చే,
బావా పిలిచితివా?
అబ్బా దీని తస్తది అయ్యాలతో తయారైన చూడు, దీని సీర చూడు, కథ చూడు.
బావా చెప్పు, బావా చెప్పు.
ఏమైంది గింతసేపు? మూడు రోజుల బట్టలన్నీ అన్నే మలబడ్డాయి. ఆ దాసరి నరసయ్య వచ్చి పొద్దున్న లక్ష రోజులు పెట్టిపోయిండు. పిల్లగా రోజు నెల నెలకు పైసలు తీసుకుపోతున్నావు, బట్టలు ఉతుకుతలేవు, ఇస్త్రీ ఎత్తలేవు అని.
నేను వంట చేస్తానికి లేట్ అయింది బావా.
ఈ రమేష్ అన్న నెల రోజులు అయినట ఇస్త్రీ ఎత్తలేవట.
ఆ జీన్ ప్యాంట్లు ఉతికి ఉతికి చేతులు వస్తున్నాయి, ఏం చేయను?
ఆయన మొన్న దసరాకు లక్ష రూపాయలు ఇచ్చిండు అప్పు కావాలంటే, ఆయనే అన్న వేద్దా రమేష్ అన్నే?
లచ్చ నీకు ఇచ్చిండు, నాకేమి ఇచ్చిండు?
అవి ఏం చేసిండే నీకే పెడితే.
నీ తాగడానికి అయిపోయింది, తాగులో మన్నువాడ తాగి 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 పరేషాన్ చేస్తున్నావు నువ్వు.
అయితే ఆయన వచ్చి బ బట్టలు బాగా మలబడ్డాయి, బట్టలు ఉతుకొని వద్దాం.
చెప్పు బావా. బావా సరే బావ,
బట్టలు ఉతుకున్నాం.
మేకప్ అయినా లేడా?
నేను బట్టలు అగో లచ్చి చెట్లకు బాగా నీళ్ళు వచ్చినవే, రాత్రి వాన బాగా పడ్డా లేకుంటే కెనాల్ బాగా ఇడిసిర్రా?
చెప్పు బావా.
నిన్న మొన్న నీళ్ళు తక్కువ ఉండే
వరదకాలం తూమి విడిచిపెట్టిరాడ.
వరద ఏమైందో మరి నీకే తెలుసు. నేను బట్టలు ఉతుకుతా చెప్ప చెప్ప, నువ్వు ఎండయి.
సరే బావా. మళ్ళీ ఇప్పుడు
అబ్బా శంకర భగవంతా, ఇలా బట్టలు ఉతుకుడు స్టార్ట్ చేస్తున్నా మూడు నాలుగు రోజులే చెప్పనే కావాలి బట్టలు ఉతుకుడు, ఆన రావద్దు, బట్టలు చెప్పని ఎండాలి, మళ్ళీ ఏమన్నా ఇస్త్రీ చేయాలి.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర.
పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర
శంభో హర హర నమో నమో. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు.
హలో.
గంగను దోచిన దొంగవు నీవే, గంగను దోచిన
దొంగమయ్యవని గంగను తేనా నీ సేవకు.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర.
లచ్చి బట్టలు తీసుకుపోవాలి. చేదా?
బావా పిలిచితివా?
అవును పిలిచినాను. ఇలా బట్టలు అన్నీ ఉన్నాయి, తీసుకుపోయి ఆ పెద్దమ్మ వాడ కట్టుకు, ఆ తూర్పాడ కట్టుకున్నారు కదా, నీకు తెలుసు కదా మనోళ్ళు, మన ఇల్లు ఏవేవో వాళ్ళకి ఇచ్చి తొందర.
బావా శాస్త్రి గారు, శాస్త్రి గారు,
కొద్దిగా మబ్బులు అవుతున్నాయి, మరి వాన పడుతుందేమో, తొందరగా పోయిరా.
శాస్త్రి గారు, శాస్త్రి గారి ఇంటి దగ్గర.
ఆ భావనలో ఇచ్చిరా వాళ్ళ ఇంటికి, శాస్త్రి వాళ్ళ ఇంటికి, మన సర్పంచ్ వాళ్ళ ఇంటికి, మన గాజు రాముల ఇల్లు గిట్ట ఉంటుంది, వాళ్ళ ఇంటికి పోయి ఇచ్చిరా.
సరే బావా, సరే బావ,
ఆ బోగ బక్కల్లో ఇంటికి ఇచ్చిరా. ఒకలే ఒకలే కేకు లొల్లి అవుతుంది.
సరే బావ,
నేనేమన్నారు తాయిన కాడ నన్ను పెడతారు.
సరే బావ.